చెప్పాలా వద్దా అని ఒక మాట అడిగితే చెప్పక్క, చెప్పు సిస్టర్, చెప్పాలి చెప్పాలి చెప్పండి, ఎగ్జైటింగ్ అని చెప్పి అన్ని కమెంట్స్ చేస్తే చెప్పకుండా ఉంటాను చెప్పండి? మీరు అడగకుండానే స్టార్ట్ చేశాను, మీరు అడిగిన తర్వాత ఇంకా ఆగుతానా? Thank you so much guys. అసలు మీ కమెంట్స్ చూస్తుంటే నా హార్ట్ మొత్తం ఫుల్ అయిపోతుంది.
ఇప్పుడు పెళ్లి ఎలా చేసుకోవాలి, ఎప్పుడు చేసుకోవాలి, ఎక్కడ చేసుకోవాలి అని మొత్తం ప్లానింగ్. అయితే పెళ్లి మాత్రం మేము పద్ధతి ప్రకారంగానే చేసుకుందామని ఫిక్స్ అయ్యాము. ఎందుకంటే ఇదేం దొంగ పెళ్లి కాదు.
సో మళ్ళీ ఒకసారి జాతకం చూపించుకొని ముహూర్తాలు పెట్టించుకుందామని చెప్పి పంతులు గారి దగ్గరికి అయితే వెళ్ళాము.
మేము పంతులు గారి దగ్గరికి వెళ్ళక ముందే మాకు జాతకాల గురించి తెలుసు అనమాట. ఎలా అంటే మేము యాప్స్ లో చదువుకునే టైంలో యాప్స్ లో చూసుకునే వాళ్ళం. అప్పుడు ఎలా అయితే వచ్చిందో, ఎన్ని పాయింట్స్ అలా వచ్చాయో ఇంచుమించుగా పంతులు గారు కూడా అలానే చెప్పారు. నాకు గుర్తుండి 34 పాయింట్స్ ఎన్నో వచ్చాయన్నమాట మా ఇద్దరికి. మార్చ్ ఎండింగ్ లో వెళ్ళి ముహూర్తాలు తీస్తే మే 11th కి డేట్ ఫిక్స్ అయింది. అంటే ఇంచుమించుగా 1.5 మంత్ పైన మాకు టైం ఉంది. అసలు ఇలా డేట్స్ తీసామని గానీ డేట్ గానీ ఎవ్వరికీ చెప్పలేదన్నమాట. నాకు, మా ఆయనకి, మా తమ్ముడికి, మా ముగ్గురికే తెలుసు. ఎక్కడ చేసుకుందాం అనే దానికైతే పెద్ద కన్ఫ్యూజన్ లేదనమాట మాకు. అయితే సింహాచలం లేదా అన్నవరం అని ఫిక్స్ అయ్యాము. అయితే మేము అప్పటికి వైజాగ్ లో ఉండేవాళ్ళం కదా. సింహాచలంలో అయితే ఎవరైనా తెలిసిన వాళ్ళు కనిపిస్తా ఉంటారు. అండ్ అక్కడ మండపం కూడా ఫుల్ అయిపోయింది. ఇంకొకటి ఏంటంటే పెళ్లి అయిన తర్వాత ఎలాగో సత్యనారాయణ స్వామి వ్రతం చేయించుకోవాలి కదా, ఇంకా అన్నవరంలోనే చేసుకుందామని ఫిక్స్ అయ్యాము. అన్నవరంలో కళ్యాణ మండపం అవన్నీ ఫ్రీగా ఎలా బుక్ చేసామో నెక్స్ట్ వీడియోలో చెప్తాను.
అంతే, ఇంక ఈ వీడియో, బాయ్.